అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సదాకాలము నిలుచు దీర్ఘాయువు. కీర్తన 21:4. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరము అడుగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. Praise lord. దేవుడు ఆయుష్ను కోరుకున్న దావీదునకు దీర్ఘాయువు మాత్రమే కాదు, సదాకాలము నిలిచి దీర్ఘాయువు నువ్వు దయచేశాడు దేవుడు. దీర్ఘాయువు అంటేనే చాలా కాలం బ్రతుకుట, లేక ఎక్కువ సంవత్సరాలు జీవించుట కదా. అయితే దేవుడు సదాకాలము నిలిచే ఆయుష్, అది కూడా దీర్ఘాయుష్ అని తెలియచేస్తూ ఉన్నాడు. దీర్ఘాయువు అంటే భూమి మీద మనం జీవించే సంవత్సరాల గురించి చెప్పబడతా ఉంది. సదాకాలం అంటే ఈ భూమిపై జీవించు జీవితం మాత్రమే కాదు, ఈ భూమిని విడిచి, ఈ దేహాన్ని విడిచి మన జీవించు కాలమును గూర్చి చెబుతున్న మాట. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13 నుంచి 18 వచనాల్లో పౌలు భక్తుడు ఇదే రహస్యాన్ని చెబుతా యేసునందు నిద్రించిన వారిని గురించి గొప్ప నిరీక్షణకరమైన మరి సంగతిని తెలియజేస్తా ఆదరిస్తూ ఉన్నాడు. ఏమంటే 17వ వచనం, మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. 18వ వచనం, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకున్నాడని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉన్నాడు. Praise lord. అలాగనే మత్తయి సువార్త 28:20 వచనంలో తను వెంబడించు శిష్యులను ధైర్యపరచుటకు గాను యేసుక్రీస్తు ప్రభువారు తాను భూమిపై నుండి పరలోకానికి ఆరోహణమై వెళుతూ, ఇదిగో నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అని గొప్ప నిరీక్షణకరమైన మాటను తెలియచేసి వెళ్ళిపోయారు. కీర్తన 93:2 వచనంలో పురాతన కాలం నుండి సదాకాలము ఉన్నవాడు నీవే అంటూ మరి గానం చేస్తా ఉన్నాడు భక్తుడు. అవును, యిర్మీయా 10:10, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు, సదాకాలము ఆయనే రాజు. Praise lord. మరి పురాతన కాలం నుండి ఉండి సదాకాలము ఉండు ఆ రాజు, ఆ దేవుడు ఒకప్పుడు దావీదుకు అడిగితే ఇచ్చాడు దీర్ఘాయుషు, సదాకాలము నిలిచే దీర్ఘాయుషు. అయితే ఈ దినము ఆ రాజు, ఆ దేవుడు సదాకాలము మనతో ఉంటాను అని అంటున్నారు. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాగా సదాకాలము నిలిచి దీర్ఘాయువు ప్రభునందుండు మనకు అనుగ్రహింపబడినది గనుక, కాబట్టి ఈ వాగ్దానమును బట్టి ప్రభునందుండు మనమందరము ఒకరికొకరు ఆదరించుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీవు మాకు ఇచ్చిన ఈ గొప్ప అద్భుతకరమైన వాగ్దానమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. తండ్రి, మాకు మీరిచ్చినట్టు ఆ దీర్ఘాయువును మేము అనుభవించినట్లును, సదాకాలము నిలుచున్నట్టి దీర్ఘాయువును మేము అనుభవించినట్లును, మేమందరము అట్టి రీతిగా మీ అందుండి జీవించినట్లు మీరు మాకు మీ మెండైన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.